స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక చాలా ఆసక్తికరమైన శ్లోకాన్ని లోతుగా పరిశీలిద్దామనుకుంటున్నాం.
నమస్కారం.
ఈ శ్లోకం చూడండి, సాధారణ మనుషులకి మరి ఆత్మజ్ఞానం పొందిన వాళ్లకి మధ్య దృష్టికోణంలో ఎంత తేడా ఉంటుందో చెబుతోంది.
అవును.
అది కూడా రాత్రి పగలు అనే రూపకాలతో. ఇవి సమయం గురించి కాదు కదా, వాళ్ల చైతన్యం గురించి.
ఖచ్చితంగా. ఇది రెండవ అధ్యాయం, అంటే సాంఖ్యయోగంలో వస్తుంది.
69వ శ్లోకమా?
అవునండి. యా నిషా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగృతి భూతాని సా నిషా పశ్యతో మునేహ.
ఇందులో చాలా లోతైన అర్థముంది.
అవును, వినడానికి చాలా గంభీరంగా ఉంది.
సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దామా? మొదటి పాదం యా నిషా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి. అంటే ఏది సర్వప్రాణులకు రాత్రి లాంటిదో ఆ స్థితిలో సంయమి మేల్కొని ఉంటాడు. సంయమి అంటే ఆత్మనిగ్రహమున్నవాడు కదా?
అవునండి, సరిగ్గా చెప్పారు. ఇక్కడ నిషా అంటే అక్షరాల చీకటి రాత్రి కాదు.
సర్వభూతానామంటే ఎవరు?
సాధారణ జీవులు. ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలే సాధారణ జీవులు. వాళ్ళకి ఏది అజ్ఞానమో, అంటే ఏ విషయం వాళ్ళకి పట్టదో, ఉదాహరణకి ఆత్మజ్ఞానం, అంతరంగిక శాంతి.
వాటి గురించి వాళ్ళు ఆలోచించరు.
అవును, అది వాళ్ళకి రాత్రి లాంటిదనమాట. వాళ్ల దృష్టంతా ఇంద్రియ సుఖాలు, డబ్బు, పేరు, ఇలా బాహ్య ప్రపంచం వైపే ఉంటుంది. కాని ఆత్మతత్వం వైపు ఉండదు.
సరే.
అయితే అదే ఆత్మతత్వంలో, అదే అంతరంగిక ప్రశాంతతలో సంయమి అంటే ఇంద్రియాల్ని, మనసుని అదుపులో ఉంచుకున్నవాడు, జాగర్తి అంటే పూర్తిగా మేల్కొనుంటాడు, చైతన్యంతో ఉంటాడు. ఆయన దృష్టి అంతర్ముఖమై ఆత్మమీదే లగ్నమై ఉంటుంది. అది ఆయనకు నిజమైన పగలు.
ఓ, అంటే బయట ప్రపంచం విషయాల్లో వాళ్ళు నిద్రపోతున్నట్టు, కాని ఆత్మ విషయంలో పూర్తి ఎరుకతో ఉంటారన్నమాట. భలే ఉంది.
అవును.
మరి శ్లోకం రెండో భాగం యస్యాం జాగృతి భూతాని సా నిషా పశ్యతో మునేహ.
ఇది కూడా అంతే లోతైనది. దేనియందు సర్వప్రాణులు మేల్కొని ఉంటాయో అది చూచే మునికి రాత్రి.
అంటే ఇందాక చెప్పిందానికి వ్యతిరేకం.
ఖచ్చితంగా. యస్యాం జాగృతి భూతాని అంటే ఏ ప్రాపంచిక విషయాల్లో, ఏ ఇంద్రియ భోగాల్లో, ఏ బాహ్య ఆకర్షణల్లో,
డబ్బు, అధికారం, కీర్తి.
అవును, అలాంటి వాటిల్లో సాధారణ జీవులు భూతాని మేల్కొని జాగృతి ఉంటారో, దేని వెంటైతే పరుగులు తీస్తారో, అదే స్థితి, అదే ప్రాపంచిక హడావిడి పశ్యతో మునేహ్ అంటే ఆత్మజ్ఞానంతో చూడగలిగే మునికి, ఆ తత్వవేత్తకు నిషా రాత్రిలాంటిది.
రాత్రిలాంటిదా? అంటే వాళ్ళకది కనిపించదా?
కాదు కాదు, కనిపిస్తుంది. కాని రాత్రి అంటే ఇక్కడ అజ్ఞానం అని కాదు, దానిపట్ల ఆసక్తి లేకపోవడం, ఆ వ్యామోహంలో చిక్కుకోకపోవటం.
ఓ, అలాగా.
జ్ఞాని దృష్టి ఎప్పుడూ అంతరంగంలో స్థిరంగా ఉంటుంది కదా.
అందువల్ల ఈ బాహ్య ప్రపంచపు ఆకర్షణలు, ఈ హడావిడి అంతా వారికి అప్రధానం.
అంటే పట్టించుకోరన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అది వారికి ఒక నిశ్శబ్దమైన స్థితి. వాళ్ళని అది కదిలించలేదు. అందుకే అది వారికి రాత్రి వంటిది.
అద్భుతం! అంటే ఒకరి పగలు ఇంకొకరికి రాత్రి, ఒకరి రాత్రి ఇంకొకరికి పగలు. ఇది పూర్తిగా దృష్టికోణానికి సంబంధించిన విషయం.
అవునండి. సాధారణ వ్యక్తులు దేన్నైతే వెలుతురు అనుకుంటారో, గొప్పది అనుకుంటారో, అంటే ఈ ప్రాపంచిక విషయాలు, అవి జ్ఞానికి చీకటితో సమానం.
అవును.
అంటే వాటికి అంత విలువ ఇవ్వరు.
మరి సాధారణ వ్యక్తులు దేన్ని చీకటి అనుకుంటారో, అంటే పట్టించుకోరో, ఆత్మజ్ఞానం లాంటివి.
సరిగ్గా. దానిలోనే జ్ఞాని మేలుకొని వెలుగును చూస్తాడు. ఈ తేడా వాళ్ళుంటున్న చోటు వల్ల కాదు, వాళ్ళ చైతన్యం, వాళ్ళ దృష్టి దేనిమీద ఉందనే దానివల్లే వస్తుంది.
నిజమే. అంటే మన వాస్తవికత అనేది మన దృష్టిని బట్టే ఉంటుందన్నమాట.
అవును. ఈ శ్లోకం మనని ఆలోచింపజేస్తుంది కదా?
అవును.
మనం అసలు దేనిలో మేల్కొనున్నాం? మన దృష్టి, మన శక్తి, మన సమయం, ఇవన్నీ దేనికోసం వెచ్చిస్తున్నాం?
క్షణికమైన బాహ్య ఆకర్షణల కోసమా, లేక శాశ్వతమైన అంతరంగిక విలువల కోసమా అని.
సరిగ్గా. అది మనం తేల్చుకోవాలి.
నిజంగా ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. మన రోజువారీ జీవితంలో మన పగలు రాత్రిలను మనమే నిర్ణయించుకుంటున్నాం. మన దృష్టి ఎక్కడ ఉంటే అదే మనకు పగలు, అదే మనకు ముఖ్యం.
నిజమేనండి.
ఇంత చక్కగా ఈ శ్లోకం యొక్క అంతరార్థాన్ని వివరించినందుకు ధన్యవాదాలు.
సంతోషం.
ముగించే ముందు నాకు ఆలోచన వస్తుంది. వినేవారికి కూడా ఇది ఆసక్తిగా ఉండొచ్చు.
చెప్పండి.
ఒకే గదిలో ఒకే సమయంలో ఒక జ్ఞాని, ఒక సాధారణ వ్యక్తి కూర్చునున్నారనుకుందాం. ఇద్దరూ ఒకే చోట ఉన్నారు, ఒకే గాలి పీలుస్తున్నారు. కాని వాళ్ళిద్దరూ అనుభవిస్తున్న ప్రపంచం ఎంత భిన్నంగా ఉంటుంది, ఎంత వేరుగా ఉంటుంది.
ఆ. చాలా తేడా ఉంటుంది.
కేవలం వారి చైతన్య స్థితి, వారి దృష్టి మాత్రమే వారి వాస్తవికతను పూర్తిగా వేరు చేస్తుందా? దీని గురించి ఆలోచించండి.